బ్రేకింగ్ న్యూస్, బడ్జెట్కు ముందే ఉద్యోగులకు శుభవార్త. మరి ప్రభుత్వం తెలియజేస్తున్న ఇక వివరాలను స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసండి. మొదటిసారిగా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మరియు వీడియోని లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు చూసినట్లయితే ఇక్కడ మీరు చూడొచ్చు, బడ్జెట్కు ముందే ప్రభుత్వ ఉద్యోగులకు భారీ ఆర్థిక ప్రయోజనం కలిగించే నిర్ణయం తీసుకోబోతున్నట్లు తెలుస్తుంది. కరువు భత్యం విషయంలో ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతున్నట్లు వార్తలు అయితే వస్తున్నాయి. అయితే కరువు భత్యం దాదాపు అరవై మూడు శాతం పెంచనుందని తెలుస్తుంది. ఇక డిఏ పెంపుపై కేంద్ర ప్రభుత్వం ప్రకటన విడుదల చేయనుందని ఉద్యోగ వర్గాలు భావిస్తున్నారు. దీనికి సంబంధించి వివరాలు కూడా రావడం జరిగింది. మీరు ఇక్కడ చూడొచ్చు, కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఆరు నుంచి రెండు వేల ఇరవై ఏడు వరకు కూడా సంబంధించిన బడ్జెట్ను ఫిబ్రవరి మరి చూసినట్లయితే ఒకటవ తేదీన ప్రవేశపెట్టనుంది. బడ్జెట్కు ముందు డిసెంబర్ మరి చూసినట్లయితే కనుక డిఏ అరవై మూడు శాతానికి పెరుగుతుందని తెలుస్తుంది. చూడొచ్చు ఇక్కడ బడ్జెట్కు ముందు డిఏ అరవై మూడు శాతానికి అయితే పెరుగుతుందని తెలుస్తుంది. ద్రవ్యోల్బణం ఇవన్నీ కూడా డేటాను పరిశీలిస్తే కనుక అది జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ప్రస్తుతం డిఏ యాభై ఎనిమిది శాతం కూడా ఉందన్నమాట. ఉద్యోగులకు సంబంధించి డిఏ పెంచి ఐదు శాతం అయితే మరి శాతం వరకు కూడా వెయ్యనుందని, దీని ద్వారా మనకి డిఏ అరవై మూడు శాతానికి పెరగనుందని ఉద్యోగ వర్గాల నుంచి అయితే మరి సమాచారం అందుతుంది. మరి వారు కూడా వారి యొక్క అభిప్రాయాలు కూడా వ్యక్తపరుస్తున్నారు. మరి దీని పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఉద్యోగులు, పెన్షనర్లు ప్రస్తుతం డిసెంబర్ ఇరవై ఐదు నుంచి ద్రవ్యోల్బణం డేటాను అయితే చూస్తున్నారు. మరి దానికి సంబంధించిన పూర్తి సమాచారం కూడా తెలియాల్సి వస్తుంది. ప్రతి ఒక్క అప్డేట్స్ని ఫాలో అవ్వండి.